నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు, మంత్ర విద్వాన్, దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
క్రోధీనామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
వృషభ రాశి వారికి శ్రీ క్రోధీనామ సంవత్సరములో ఉండేటువంటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృషభ రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కృత్తిక 3, 4, కృత్తిక 2, 3, 4 పాదాల వారు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాల వారు, మృగశిర 1, 2 పాదాల వారు వృషభ రాశిలో ఉంటారు. ఈ వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు కూడా జన్మరాశి యందు గురుడు రజతమూర్తిగా సంచరించనున్నాడు. శని భగవంతుడు సంవత్సరాంతం వరకు కూడా రాజ్యస్థానము యందు తామ్రమూర్తిగా సంచరించనున్నాడు. రాహుకేతువులు సంవత్సర ఆరంభము నుండి సంవత్సరాంతం వరకు కూడా ఏకాదశ పంచమ స్థానాల యందు స్వర్ణమూర్తులుగా సంచరించనున్నారు. ఈ యొక్క రాహువు లాభస్థానము యందు సంచార ప్రభావం చేత అన్ని రంగాల వారికి కూడా విజయాన్ని కలగజేస్తాడు. రాహు సంచారము చాలా మంచిది వృషభ రాశి వారికి. ఇక్కడ ఆర్థికపరమైనటువంటి లాభాలని వృషభ రాశి వారు పొందగలుగుతారు. ఆకస్మికంగా ధనకటాక్షము కూడా శ్రీ క్రోధీనామ సంవత్సరములో వృషభ రాశి వారికి పలుమార్లు కలుగుతుంది. ఒకసారి కలిగి వదిలేయటం కాదు, ఏదో ఒక రకంగా సంవత్సరం మొత్తం మీద ఇక రావు అనుకున్నటువంటి మొండి బకాయిలు తిరిగి వచ్చేటువంటి సందర్భాలు ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే దశమ శని ఆత్మస్థైర్యకారకుడు అవుతాడు. దశమ స్థానములో శని ప్రభావము మనోధైర్యాన్ని పెంచుతుంది. ఏది ఉన్నా లేకపోయినా మనోధైర్యం చాలా ప్రధానమైనటువంటి అంశం.
ఎవరో ఉంటారు, వెళ్ళిపోతారు, ఉండరు. మనతో మాట్లాడేటువంటి వాళ్ళు ఉండకపోయినా మనోధైర్యం అనేటువంటిది మనిషికి చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆ మనోధైర్యాన్ని ఇచ్చేటువంటి వాడే శని భగవంతుడు. శని దశమ స్థానము ఎందున ఈ విధమైనటువంటి ప్రభావాన్ని వృషభ రాశి వారికి కలగజేయటం ద్వారా వారు మనోధైర్యంతో చాలా మంచి మంచి నిర్ణయాలని తీసుకుంటారు. నూతన వ్యాపారాలని కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ప్రారంభిస్తారు. కృషికి తగ్గ ఫలితాలని ఉద్యోగస్తులు తప్పనిసరిగా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు పొందుతారు. వృషభ రాశి వారికి గురు సంచారం మిక్కిలి ఆశాజనకముగా ఉంటుంది. ఎందుకంటే తన యొక్క రాశిలో గురుడు యోగకారకుడై ఉండాలి. ఇక్కడ వక్రభావాన్ని ప్రదర్శించడము చేత కొంత గురు అనుగ్రహానికి వీరు పాత్రులు కాలేరేమో అనేటువంటి విధానాన్ని మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి గురుడు వీరికి కొంత ఆశని రేపుతూ ఉంటాడు, ఆశని పడేస్తూ ఉంటాడు, నిరుత్సాహపడిపోతూ ఉంటారు. మనోధైర్యంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనం చేయగలమా, నిజంగా నేను చేయగలనా అనేటువంటిది ఎవరికి వారు వృషభ రాశి జాతకులు ఆత్మ పరిశోధనని చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆరోగ్య విషయములో వృషభ రాశి వారు ఉదర సంబంధితమైనటువంటి బాధలకి గురవుతారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దానికి సంబంధించినటువంటి పరిహారాలని, దానికి సంబంధించినటువంటి వ్యాయామాలని వృషభ రాశి వారు చేయటం మంచిది. ఉదర సంబంధితమైనటువంటి వ్యాధులు స్త్రీ పురుషులకి కానీ పిల్లలకి కానీ ఎవరికైనా సరే వృషభ రాశి జాతకులకి కొంత వాటిల్లేటువంటి అవకాశము, తద్వారా బద్ధకాన్ని పెంచుకుంటారు. మనోధైర్యం ఉంటుంది, చికాకులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏకకాలములో జరగవు. బాగా నిరుత్సాహంగా ఉన్నప్పుడు మనోధైర్యంగా ఉంటారు. బాగా మనోధైర్యంగా ఉన్నప్పుడు మనలో మనం అనుకుంటాం చేయగలమా అని. నలుగురు ముందు మనం ఏదో తలకాయ ఊపేశాం, ఇప్పుడు మనం చేయగలమా అని. సో ఇటువంటి ఆలోచనలని గురుడు వృషభ రాశి వారికి కలిగిస్తూ ఉంటాడు. కళాకారులకి చాలా లాభదాయకంగా ఉంటుంది. వాళ్ళు చక్కటి కళని ప్రదర్శించి ఉన్నతమైనటువంటి స్థితులకి వారు చేకూరుకుంటారు. అలాగే ఉద్యోగస్తులకి వారి యొక్క అధికారుల చేత ఒత్తిడి ఉన్నప్పటికీ లాభదాయకమైనటువంటి జీవనాన్నే శ్రీ క్రోధీరామ సంవత్సరములో ఈ యొక్క వృషభ రాశి జాతకులు పొందుతారు. కీర్తికి అంటే మన యొక్క స్థితికి, మన యొక్క అధికారానికి భంగం కలిగినప్పటికీ ఇందాక చెప్పిన విధంగా మనోధైర్యముతో నెట్టుకొస్తారు. ఇప్పుడు ఆ మనోధైర్యం ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మన యొక్క మనోధైర్యం మనల్ని కృంచిపడేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చేసేటువంటి కొన్ని కొన్ని అభ్యాసాలు, ఆరాధనలు అప్పుడు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి కీర్తి భంగము జరిగినప్పుడు మనోధైర్యముతో ఎదుర్కొంటారు. ఇందాక మనం అనుకున్నాం కదా, రాజ్యపూజ్యం 7, అవమానము 3 అని. ఆ రాజ్యపూజ్యం 7లో అవమానము 3 కూడా ఉంది. ఏదో ఒక కించిత్ అవమానాలు జరుగుతూ ఉంటాయి. ఆ అవమానాలకి మనోధైర్యముతో సరే కానీ మళ్ళీ చూద్దాంలే అని వెళ్ళటమే తప్ప క్రోధాన్ని పెంచుకుంటూ, సంవత్సరం ఎట్లాగో క్రోధీరామ సంవత్సరం కదా, కోపాన్ని పెంచుకుంటా ఆవేశాన్ని పెంచుకుంటా అని మీరు అనుకుంటే జరగదు, రాదు కూడా. చాలా వరకు తృతీయ మరియు చతుర్థ స్థానాలు బలంగా ఉండటం వలన ఆహ్లాదంగానే వీరు గడుపుతారు. వీరు ఎక్కడా కూడా కష్టం అనుభవిస్తున్నట్టుగా చెబితే తప్ప తెలియదు. ఆ విధమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. వ్యవసాయవేత్తలకి ఎవరైతే కనుక భూమిని నమ్ముకుని ఉన్నారో వ్యవసాయదారులకి చాలా చక్కగా ఉంటుంది. హోటల్ నిర్వాహకులకి చాలా బాగుంటుంది. అలాగే మిల్లులు నడిపేటువంటి వాళ్ళు చాలామంది రైస్ మిల్లులు నడుపుతారు, ఆయిల్ మిల్స్ నడుపుతారు. అటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. వృషభ రాశిలో కొంత ప్రధానమైనటువంటి పదవులను కానీ, ప్రధానమైనటువంటి ఏదైనా ఒక పెద్ద వ్యవస్థను నడిపేటువంటి వారికి కానీ కించిత్ ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అది కూడా దృష్టి సంబంధితమైనటువంటి ప్రమాదాలు, అజాగ్రత్తతో వారికి కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి, చిన్న చిన్న స్థాయి వాళ్ళకి ఏం కావు కానీ, ఎందుకంటే ఈ పెద్ద స్థాయి వాళ్ళకి అవుతాయంటే వారి నుంచి ఎంతోమంది ఉపయుక్తులు అవుతూ ఉంటారు. వారు ఇచ్చేటువంటి జీతము ద్వారా ఎంతోమంది కుటుంబాలు నడుస్తూ ఉంటాయి, ఎంతో వ్యవస్థ నడుస్తుంది, ఎంతో ప్రపంచానికి ధనము రొటీన్ అవుతుంది. అటువంటి వారు అజాగ్రత్తతో ప్రమాదానికి గురవుతారు. తద్వారా కొంత ఈ క్రోధీనామ సంవత్సరంలోనే కొన్ని మాసాల పాటు వారి గురించి చర్చ కూడా మన యొక్క దేశంలో ఇతర దేశాలలో కూడా జరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా గోచరిస్తాయి.
మరి ఈ వృషభ రాశి విద్యార్థులకి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకి చాలా బాగుంటుందమ్మా. ఎందుకంటే శని నీచకారకుడు అయినప్పటికీ వారికి చదువు కావాలి, విద్యార్థులకి చదువు కావాలి. అటువంటి చదువుకి సంబంధించినటువంటి గురుడు వక్రభావంలో ఉన్నప్పటికీ బుధుడు మంచి స్థానంలో ఉన్నాడు, బుద్ధి బలం గట్టిగా ఉంటుంది. ఇంకొకటి ఏంట్రా అంటే వృషభ రాశిలో ఉన్నటువంటి పిల్లలకి బద్ధకం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ చాలా చక్కగా చదువుతారు.
మరి అలాగే ఈ వృషభ రాశి రాజకీయ నాయకులకి ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
రాజకీయ నాయకులు కొత్తగా ఎవరైనా గనక రాజకీయంలో ప్రవేశించేటువంటి వారికి వారి యొక్క సంబంధితమైనటువంటి జాతకాన్ని చూసుకుని వెళ్ళటం మంచిది. రాహుకేతువులు బాగానే ఉన్నారు. ఇతఃపూర్వమే రాజకీయాల్లో ఉన్నామండి, ఏదో చిన్న చిన్న పదవులను అనుభవించాం. ఇప్పుడు ఇంకా ఈ రానున్న క్రోధీరామ సంవత్సరములో ముష్టి యుద్ధాలు చాలా గట్టిగా జరుగుతున్నాయి. ఎందుకంటే మనకున్నటువంటి రాష్ట్రాలలో అనేక రాష్ట్రాలకి ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి. దాంట్లో పదవీకాంక్షతో కాకుండా సమాజానికి సేవ చేయాలి, నిజంగా మన నుంచి సమాజం బాగుపడచాలి అని ఆలోచించి వృషభ రాశి జాతకులు గనక గోచార ఫలితాలని సక్రమంగా మనము అవలంబన చేసుకుని రాజకీయ నాయకులు తగు పరిహారాన్ని చేసుకుని వారు గనక రాజకీయంలోకి ప్రవేశించినా, పదవి కోసమై వారు ఏదైనా పనిచేసినా సమాజానికి ఉపయుక్తమైతే వారి నుంచి తప్పనిసరిగా వారికి పదవి వస్తుంది. మోసము చేద్దాము, ఎవరికైనా టోపీ పెట్టేయచ్చు, అందులో ప్రజలకు ఈజీగా టోపీ పెట్టేయచ్చు, ఏముందిలే డబ్బిస్తే ఓటేసేస్తారు అనేటువంటి ఒక తత్వం లోపల ఉంచుకుని బయటికి నటించేటువంటి వారు మాత్రం తప్పనిసరిగా పల్టీలు కొట్టుకుంటూ ఓడిపోతారు. ఆ అవమానము ఆత్మహత్య చేసుకునేంత వరకు కూడా వస్తుంది. అంత దారుణంగా ఓడిపోతారు. ఎందుకంటే ఇక్కడ గ్రహ సంచారాలు బాగున్నాయి, చాలా బాగున్నాయి. బాగున్నప్పుడు మంచే చేస్తాయి తప్ప చెడును ప్రోద్బలం చెయ్యవు. అందున రాజకీయ నాయకులు చెడు చేయాలి, ఎవరికో వెన్నుపోటు పొడచాలి, పక్కన వాడికి వచ్చింది కాబట్టి నేను ఇంకా ఎన్నో కోట్లో లక్షలో ఖర్చు పెట్టి దారాదత్తం చేసి పదవిని పొంది జనాలను తొక్కుతాను అనుకుంటే ఈ మహానుభావులు చేసిన పాపాలన్నీ కూడా ఈ వృషభ రాశి వాడి మీద పడతాయి. వాడు పతనం అవటం తథ్యం. అహంకారపూరితంగా మాట్లాడకూడదు. చాలా మృదువుగా ప్రేమగా ప్రజలతో మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరైతే కనుక వృషభ రాశిలో ఉన్నారో వారికి తప్పనిసరిగా రాజ్యాధికారం వహించడం తథ్యం.
అహంకారంతో ఉన్నవాడు మాత్రం పల్టీలు కొట్టడం తథ్యం.
మరి అలాగే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో వ్యాపారపరమైనటువంటి ఆలోచనలు చాలా వేగవంతమవుతాయి. వారు ఏదో ఒకటి చేయాలి అర్జెంటుగా, లేకపోతే వారికి తోచదు. ఏదో ఒకటి అది ఒకటి ఫెయిల్ అయినా ఇంకోటి చేస్తూ ఉండాలి. అది ఆల్రెడీ ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. 2-3 సార్లు పెట్టి అవమానపాడవుతూ ఉంటారు. అయ్యో అయినా సరే ఏదో చేయాలి అనేటువంటి ఆశ విపరీతంగా పెరుగుతుంది. ఆ విధమైనటువంటి ప్రయత్నాలను చేస్తారు. ఈ సంవత్సరం వారు చేసేటువంటి ఏ పనైనా సరే వారికి ధన కటాక్షాన్ని, పేరుని, మంచి గుర్తింపుని కూడా తీసుకొచ్చిస్తాయి. విదేశాలలో ఉన్నటువంటి స్త్రీలు కానీ, విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులు కానీ చాలా మంచి పెట్టుబడులు పెడతారు. వారికి చాలా మంచి లాభం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ఎవరైతే గనక చిన్న చిన్న వ్యాపారాలు చేయాలి, లేకపోతే ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి, లేకపోతే ట్యూషన్లు చెప్పాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలి, మంచి మార్గంలోకి వెళ్ళాలి, మన బుద్ధిలోకి ఎటువంటి చెడు ఆలోచనలు కానీ చెడు తత్వాలు కానీ రాకూడదు అనుకునేటువంటి వారికి చాలా మంచి సమయము. వారు అనుకున్నది సాధించడం తథ్యం. వివాహము కానటువంటి వారికి కూడా స్త్రీలకి, వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో తప్పనిసరిగా వివాహ గడియలు బాగున్నాయి. యోగ్యమైనటువంటి సంబంధం వస్తుంది. వారు అనుకున్నటువంటి సంబంధాన్నే, వారు కోరుకున్నటువంటి సంబంధాన్నే వివాహం చేసుకునేటువంటి సందర్భాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇంకొకటి ఏమిట్రా అంటే స్త్రీల యొక్క మాటకి పట్టు ఎక్కువ ఏర్పడుతుంది. అది సహజంగానే స్త్రీలకి మాటకి వాళ్ళకి గౌరవం ఉంటుంది, ఇంకా ఎక్కువ ఏర్పడుతుంది. వారు దాన్ని గ్రహించి వారు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇతరుల విషయాలలో దూరకపోవటం, ఇతరులకి సలహాలు ఇవ్వటం, ఇతరులకి ఏదో సహకారం చేయటం ద్వారా కొన్ని ప్రమాదాలు కూడా ఉంటాయి. సో వాటిని కొంత వీళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటే ఈ క్రోధీనామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. వీరికి ఈ సంవత్సరములో 6 అనేటువంటిది అదృష్ట సంఖ్యగా మనం చెప్పుకోవచ్చు.
మరి వీరి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది అంటారు?
వైవాహిక జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. చాలా ఆనందంగా ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా సఖ్యతతో మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఏమైనా చిన్న చిన్నపాటి గొడవలు ఉండవచ్చు, ఉండటానికి కూడా కొన్ని సందర్భాలు ఉన్నాయి. మృగశిరా నక్షత్రం వారికి కానీ కృత్తికా నక్షత్రం వారికి కానీ సందర్భాలు ఉంటాయి. కానీ ఆ యొక్క సింక్ అవటానికి టైం పడుతుంది అంటారు కదా, ఆ సమయం ఈ క్రోధీనామ సంవత్సరం కోపాన్ని తగ్గించుకున్నట్లయితే విజయం వీరికి వరిస్తుంది.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
తప్పనిసరిగా ఈ రాశివారు అరటి చెట్లను నాటడం మంచిది. ఈ క్రోధీనామ సంవత్సరంలో అరటి చెట్లు ఎక్కడ కుదిరితే అక్కడ అరటి చెట్లని నాటడం మంచిది.
అలాగే వీరు గణపతిని ఎక్కువ ఆరాధన చేయాలి ఈ సంవత్సరంలో. గణపతి దేవాలయంలో కాయగూరలతో గణపతికి అలంకారం చేయటం వీరికి శుభప్రదము, మంగళమైనటువంటి అనుగ్రహాన్ని వీరికి ప్రసాదిస్తుంది. ధనకటాక్షం వస్తుంది. అలాగే శత్రుబాధల నుంచి బయటపడతారు గణపతికి కాయగూరలతో అలంకారం చేయటం ద్వారా. కాయగూరలని, పచ్చి కాయగూరలని చక్కగా కుదిరినప్పుడల్లా ఏ క్యారెట్ మాలో ఏదైనా తీసుకెళ్ళి గణపతికి వేయండి స్వామి అంటే ఏ గుళ్ళోనైనా వేస్తారు. అలాగే వీరు శివుడికి వెన్నని నైవేద్యం పెట్టడం ద్వారా కొంత కోపాన్ని తగ్గించుకున్నటువంటి వారై సత్సంతానాన్ని పొందుతారు.
అలాగే గురువుగారు, ఈ క్రోధీనామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీటి పాటించాల్సిన పరిహారాలు ఏంటనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.